వర్షాకాలంలో మీ డైజెషన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి, నోటికి రుచిగా ఉండడానికి ఈ రెసిపీ చూపిస్తున్నాను.
గ్రోత్ రాకుండా
దీనికోసం స్క్రీన్ మీద చూపిస్తున్న కొలతలతో మెంతులు, ధనియాలు, జీలకర్ర, ఓమ, మిరియాలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు ఒకసారి మిక్సీ జార్లో వేసుకుని కోర్స్గా పౌడర్గా మిక్సీ చేసి ఉంచుకోవాలి.
కాకుండా దానివల్ల చెప్తుంది.
అలాగే ఒక నిమ్మకాయ సైజు చింతపండుని నానబెట్టుకొని ఆ రసంని ఒక గిన్నెలో తీసుకుని అందులో ఆనియన్స్ని పొడుగు పొడుగుగా కట్ చేసుకున్నవి నలుపుకుంటూ వేసేసి దాంతోపాటు గ్రైండ్ చేసుకున్న మసాలా, రెండు ఓమా ఆకులను కట్ చేసి వేసుకుని అందులోనే బెల్లం ముక్క కూడా వేసేసి చక్కగా ఉప్పుతో కలిపి బాగా మరిగించుకోవాలి.
రకరకాల పర్సన్ ఔషధం ఉంటుంది.
ఇది మరుగుతున్నప్పుడు పక్కన ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని పోపు కోసం పైన చూపిస్తున్న కొలతలతో ఆవాలు, మెంతులు, మినపప్పు, జీలకర్ర, ఓమా, రెండు ఓమా ఆకులు కూడా వేస్తే చాలా బాగుంటుంది. అలాగే కరివేపాకు, పసుపు, తురుముకున్న అల్లము, పచ్చిమిర్చి, ఎండుమిర్చితో పోపు చక్కగా పెట్టుకోవాలి. ఈ పోపుని మరుగుతున్న చారులో పోస్తే ఇల్లంతా గుమగుమలాడిపోయే ఓమా చారు రెడీ అయిపోతుంది. వేడివేడి అన్నంతో ఈ చారు కలుపుకొని తింటే మనకు వేరే కర్రీస్ ఏమీ అవసరం లేదు. అంతేకాకుండా ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని మన డైజెషన్ ని ఇంప్రూవ్ చేస్తాయి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
ఇది.